గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల కలిగే ప్రయోజనాలు, వాడకపోవడం వల్ల జరిగే నష్టాల గురించి మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా గమనించండి. జనరల్ గా అందరూ రెగ్యులేటర్ ఒకటే వాడతారు, కానీ దాంతో పాటుగా గ్యాస్ సేఫ్టీ డివైస్ కూడా వాడాలి. ఇది మేజర్ గ్యాస్ లీకేజ్ అయినప్పుడు మన కుటుంబాన్ని, ఆస్తిని ప్రాణ నష్టం కాకుండా కాపాడుతుంది. మొదటగా ఎలా ఇన్స్టాల్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ ను సిలిండర్ మీద ఇన్స్టాల్ చేయండి. ఈ విధంగా టైట్ కోసం కిందికి లాగండి. తర్వాత జనరల్ గా మనం వాడే రెగ్యులేటర్ని దీని మీద ఇన్స్టాల్ చేయండి. టైట్ కోసం బిగించండి. ఫస్ట్ డివైస్ ని ఆన్ చేయండి, తర్వాత రెగ్యులేటర్ ని కూడా ఆన్ చేయండి. తర్వాత ఈ మధ్యలో పట్టుకోవద్దు, గ్లాస్ ఉంటుంది, గ్లాస్ బ్రేక్ అయితే మిషన్ పనిచేయదు. కాబట్టి దీన్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకొని రెండు సార్లు గట్టిగా నొక్కండి. డివైస్ ఫంక్షన్ మొదలైపోయింది. అంటే ఇక మనం నార్మల్ గా స్టవ్ ని ఉపయోగించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ డివైస్ వాడడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకుందాము. డివైస్ వాడకపోవడం వల్ల జరిగేటువంటి నష్టాల గురించి కూడా మనం తెలుసుకుందాం.